Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ నా శుభములండి. ఈరోజు బైబిల్ స్టడీలో మనం నేర్చుకోబోతున్న అధ్యాయము కీర్తనలు 131వ అధ్యాయము మనము చదువుకుందాం. యెహోవా, నా హృదయము అహంకారము గలది కాదు, నా కనుల మీద చూచునవి కావు. నాకు అందని వాటి అందైనను గొప్పవాటి అందైనను నేను అభ్యాసము చేసుకొనుటలేదు. నేను నా ప్రాణము నిమ్మలపరుచుకొని ఉన్నాను, సమాధాయించుకొని ఉన్నాను. చనుపాలు విడిచిన పిల్ల తన తల్లి ఎదుట ఉన్నట్లు, చనుపాలు విడిచిన పిల్ల ఉన్నట్లు నా ప్రాణము నా యొద్దనున్నది. ఇజ్రాయేలు ఇది మొదలుకొని నిత్యము యెహోవా మీదనే ఆశ పెట్టు కొనుము. ఈ యొక్క వచనములు ఏమిటంటే, యెహోవా నా హృదయము అహంకారము గలది కాదు అని అంటూ ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ అయ్యా నా యొక్క హృదయము నీ సన్నిధిలో ఎలా ఉన్నదో ఒక్కసారి నన్ను నువ్వు చూడు అన్నట్లు కూడా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. నా యొక్క హృదయములో ఎట్టి విధమైన అహంకారము లేదయ్యా, నా కనులు మీద చూచినవి కావంట. అందని వాటి అందైనను గొప్ప వాటి అందైనను నేను అభ్యాసము చేసుకొనటం లేదు. ఈ రోజున జనులు ఎంతోమంది లేని వాటి ఆరంభాటాలకు ఆశలకు పోయి అనేక విధాలుగా అప్పులు పాలైపోతూ ఉన్నారు. వారి యొక్క ఈఎంఐలు కట్టలేక కూడా, వారికి వచ్చిన సంపాదన చాలక కూడా ఎంతోమంది మానసికంగాను శారీరకంగా కూడా నలిగిపోతున్నారు. అందుకని అర్థమైందా పిల్లలు, మీరు పెద్దవారైనప్పుడు దేని విషయంలో మనం ఖర్చు చేయాలో, దేని విషయంలో మీరు ఖర్చు చేయకూడదో దేవుడి జ్ఞానము కొరకు మీరు అడగండి. ఎందుకంటే మనము ఎలా ఖర్చు చేయాలో దేవుడు మనకు ఆలోచన చెప్పి మనకు తెలియచేయకపోతే మనము ఎటు వెళ్తున్నామో మనకు తెలియదు. లేని ఆరంభాటాల కొరకు మీరు అతిగా మీరు డబ్బులైతే మీరు ఖర్చు చేయ. దేవుడు మన హృదయంలో ఉండి మనకు జ్ఞానం ఇస్తే మనకు ఏది మంచి ఏది చెడు అని కూడా విచక్షణ జ్ఞానము కలిగి మనం ప్రవర్తిస్తూ ఉంటాం. ఎందుకంటే లేని వాటిని అత్యాశగా పోయి అనేకులు అప్పులు పాలైపోయి అవి తీర్చలేక ఎన్నో కుటుంబాలు సతమతమైపోతూ ఉన్నాయి. అర్థమైందా పిల్లలు? మీరు పెద్దవారైనప్పుడు ఆ విధముగా ఉండకుండా దేవుడు జ్ఞానము ప్రత్యక్షత కొరకు మీరు అడగండి. అదే ఇక్కడ దావీదు కీర్తనాకారుడు మాట్లాడుతూ ఉన్నట్టు మనం చూస్తూ ఉన్నాం. అందని వాటి అందైనను గొప్ప వాటి అందైనను నేను అభ్యాసము చేసుకొనుట లేదయ్యా అని. అంటే లేని వాటిని కొరకు మనం ఎన్నడూ కూడా ఆశపడకూడదు. మనకు దేవుడు ఏది ఇచ్చాడో దానితో మనం సంతృప్తి కలిగి మనం జీవించాలి. నేను నా ప్రాణము నిమ్మలపరుచుకొని ఉన్నాను, సదాయించుకొని ఉన్నాను అని కూడా అంటూ ఉన్నాడు. అంటే అటువంటి ఆశల వైపు నేను చూడకుండా నా మనసు నేను ఆధ్వర్యంలో ఉంచుకున్నానయ్యా. అటువంటి వాటి వైపు నేను వెళ్ళకోకుండా నా ఆలోచనలు, నా సమస్తము కూడా నా ప్రాణమును నేను నిమ్మలపరుచుకొని ఉన్నానయ్యా అని కూడా చెప్తూ ఉన్నాడు. అట్లాగనే చంటి బిడ్డ తన తల్లి పాల కొరకు ఏ విధముగా ఎదురు చూస్తూ ఉంటుందో అట్లాగనే పిల్లలమైనట్లు నా ప్రాణము నా యొద్ద నున్నది అని అంటూ ఉన్నాడు. తల్లి పాలు కొరకు ఆ బిడ్డ ఏడుస్తూ ఉన్నప్పుడు ఆ తల్లి ఏ విధంగా పాలు ఇచ్చినప్పుడు ఆ బిడ్డ అయితే ఆ ఏడుపును ఆపివేసి ఆ తల్లి ఒడిలో చక్కగా ఆడుకుంటున్నట్లు మనం చూస్తాము. అదే విధముగా ఇతను కూడా వాక్యం అనే పాలు ఇక్కడ మనం భావించాలి అన్నమాట. అర్థమైందా పిల్లలు? మన తల్లి అయినా మన తండ్రి అయినా మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక్కడే. అర్థమైందా? ఈ యొక్క మాట దాని వెనక భావం ఏమిటో మీరు గ్రహించండి. వాక్యమైన పాలు మనము రోజు తాగుతూ కూడా దినదినము ఆ చంటి బిడ్డ ఏ విధంగా తల్లి యొద్ద పాలు తాగి దినదినము ఎదుగుతూ ఉంటుందో మనము కూడా వాక్యం అనే పాలు తాగుతూ దినదినము కూడా మనం ఎదుగుతూ ఉండాలి. ఇజ్రాయేలు ఇది మొదలుకొని నిత్యము యెహోవా మీదనే ఆశ పెట్టి కొనుము అంటున్నాడు. అట్లాగనే మనము కూడా మన యొక్క ఆశ కోరిక ప్రతీది కూడా మన దేవుడయ్యే ఉండాలి. ఈ లోక సంబంధమైన భూ సంబంధమైన వాటిపైన మనము ఎంత మాత్రము కూడా ఆశ పెట్టుకోకూడదు. ఎందుకంటే ఇవి అల్పకాలమైన పాపభోగములు, ఒక దినమున ఇవి సమస్తము కూడా నశించకపోతాయి. ఏదైనా శాశ్వతంగా నిత్యము నిలిచి ఉండిద్దంటే అది దేవుని రాజ్యము మాత్రమే నిలిచి ఉంటుంది. ఆ యొక్క ఎత్తబాటుకు నువ్వు ఏ విధంగా నువ్వు సిద్ధపడి ఉండాలో ప్రతి విషయంలో కూడా దేవుని మీద నువ్వు ఏ విధంగా నీవు ఆధారపడాలో అట్టి విధంగా ఉండి మనం ముందుకు సాగవలసిందిగా ఈ యొక్క లేఖనములు తెలియచేస్తుంది. అర్థమైందా పిల్లలు? మీరు ఎన్నడూ కూడా హృదయ ఆలోచన చప్పున మీరు నడవవద్దు. వాక్యము ఏమి చెబుతుందా అని దాని ప్రకారంగా మీరు నడవండి. దేవుడి కృప కొరకు మీరు వేడుకోండి. లేని వాటి కొరకు మీరు ఎన్నడూ కూడా వాటి విధముగా మీరు జీవించవద్దు. కానీ మీకు కొంచెం ఇస్తే ఆ కొంచెములో నమ్మకంగా మీరు ఉండండి. ఒక దినమున దేవుడైతే మీ హృదయ ఆశను సమస్తమును దేవుడు తీర్చి మిమ్మల్ని హెచ్చుగా హెచ్చించును. ఈ యొక్క లేఖనములు దాని భావము మీరు విని ఉన్నారు కదా. మీరు దీనివల్ల మీరు ఏమి నేర్చుకుంటున్నారు? రోజుకొక అధ్యాయము మనం చదువుకుంటూ దాన్ని ధ్యానిస్తూ మనం ఉండి ఉన్నాం. ఇంకను మీరు దేవుని సన్నిధిలో ప్రార్థించండి. ఇంకా అనేకమైన మర్మములు దేవుడు మీతో మాట్లాడుతూ ఉంటాడు. అర్థమైందా పిల్లలు? ఈ యొక్క అధ్యాయం మొత్తము కూడా మనం ఇప్పుడు చదువుకుని ఉన్నాం. దాని ప్రకారంగా మనం జీవిద్దాం. దేవుడికి మనల్ని మనం సమర్పించుకుందాం. God bless you పిల్లలు. God bless you.